రేవంత్ హుందాగా ఉండడం నేర్చుకో. అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతుండగా cm revanth reddy పదే పదే ఆయన ప్రసంగానికి అడ్డు తగిలేలా రన్నింగ్ కామెంటరీ చేశారు. అలా నాలుగైదు సార్లు కామెంట్ చేయడంతో సీఎం చేష్టలపై హరీష్ అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతారా, నేను కూర్చోవాలా, ఎందుకు అలా రన్నింగ్ కామెంటరీ చేస్తారు? మీరు C M, leader of the house, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? హుందాగా ఉండడం నేర్చుకోండి అంటూ కూడా హితవు పలికిండు మాజీ మంత్రి హరీష్ రావు. ఒకసారి చూడాలి మీరు, ఎందుకంటే అబద్ధాలను అందంగా అల్లేటోళ్ళు వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించి చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు కుడితిలో పడ్డ ఎలకలా గిలగిలా కొట్టుకుంటున్నది రేవంత్ సర్కార్. ప్రాజెక్టుల పరాధీనంలో కేసీఆర్ యుద్ధభోగి యుద్ధ బేరి మోగించగానే నల్గొండలో బీఆర్ఎస్ సభ పెట్టగానే ప్రభుత్వానికి దడ మొదలైంది. ఆగ మేఘాలపై అసెంబ్లీలో తీర్మానం పెట్టాల్సి వచ్చింది. అంతటితో ఆగకుండా కేఆర్ఎంబీపై తాను చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు కాళేశ్వరం యాత్ర పెట్టుకున్నది. తప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకు అధికారులను బీఆర్ఎస్ ఏజెంట్లు అని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నది. ఇదంతా చేతులు కాలేక ఆకులు పట్టుకుని కాంగ్రెస్ సర్కారు పడుతున్న ఆపసోపాలకు అద్దం పడుతున్నది. ఇవాళ ఏం చేసిర్రు అంటే ఆల్రెడీ ఇప్పుడు బయలుదేరి ఏడు గంటలకే బయలుదేరు బయలుదేరిల్లు కదా, ఒకసారి ఆగురే మీకు చెప్తా. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిర్రు అంటున్నారా? కాంగ్రెస్ వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడే బయలుదేరిల్లు. వాళ్ళు ఆల్రెడీ బయలుదేరి ఎక్కడికి పోతున్నారు అంటే నల్గొండ సభకు, నల్గొండ అంటున్నారు వీళ్ళు, ఇటు పోతున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు కాడికి పోతున్నారు.